పర్చూరు మండలం పర్చూరు గ్రామంలో గవర్నమెంట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పోలీస్ డిపార్ట్మెంట్ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా పర్చూరు పట్టణ సీఐ విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి అవగాహన కల్పించడం జరిగింది. మత్తు పదార్థాల వలన ఎంతో మంది భవిష్యత్తు జైలు పాలవుతుందని, ఉదాహరణకి మొన్న చీరాలలో గంజాయి సేవించి కొంతమంది యువకులు ఆ మత్తులో ఏం చేస్తున్నారో అర్థం కాక ఒక అమ్మాయిని రేప్ చేసి జైలు పాలైన సంఘటన గుర్తు చేశారు. మాదక ద్రవ్యాలు మానిపించడం కాకుండా మనకు తెలిసిన వారు ఎక్కడైనా గంజాయి తాగుతున్నా, డ్రగ్స్ సేవిస్తున్న విద్యార్థులు తన సొంత పనిగా భావించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చే వారిని మార్చే ప్రయత్నం చేయాలని తెలిపారు. తెలుగుదేశం గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పిల్లలకు ప్రతి ఒక్కరికి పర్చూరు సీఐ సీతారామయ్య అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రమేష్, ఉపాధ్యాయులు, టీచర్లు, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
యువత మేల్కో, యువత మేల్కో, యువత మేల్కో, యువత మేల్కో, యువత మేల్కో, యువత మేల్కో.
డ్రగ్ అంటే ఏంటి? మత్తు కలిగించేది ఏదైనా కూడా డ్రగ్. ఈ రోజు ఎందుకు పెట్టారంటే, ఈ డ్రగ్స్ తీసుకుని కుర్రోళ్ళు కానీ ముసలోళ్ళ వరకు అందరూ కూడా హెల్త్ పాడు చేసుకుని మానవాళి నాశనం అవుతున్న ఉద్దేశంతో వీళ్ళలో కొంచెం అవేర్నెస్ కల్పించారో తగ్గుతారే అన్న ఉద్దేశంతో ఈ రోజు పెట్టారు. తగ్గుతారా తగ్గరా అనేది మన యొక్క ఆలోచన బట్టి ఉంటుంది. సరే కదా, దాదాపు అందరూ మందైతే తాగుతున్నారు. మరి వాళ్ళు కూడా మానేస్తే ఈ రోజు ఈ స్టేట్మెంట్ కన్నా పెద్ద ఉపయోగం ఉంది. ముఖ్యంగా ఎవరి కోసం అంటే ఇది యూత్ కోసం. భారతదేశంలో ఇప్పుడు మత్తు పదార్థాలకి కాలేజెస్ కానీ, ఈవెన్ యూనివర్సిటీస్ కానీ, ఈవెన్ స్కూల్స్ లో కూడా మత్తు పదార్థాలు వచ్చాయి. ముఖ్యంగా మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం తాగకుండా మనం సేవించకుండా ఉంటాం కాదు, ఎవడైతే అది చేస్తున్నాడో వాడిని కూడా కంట్రోల్ చేయాలి. గంజాయి తాగిన పిల్లలు మత్తులో ఘోరాతి ఘోరమైన పని చేసి అమ్మాయిని రేప్ చేసి చంపేశారు.
శ్రీనగర్ సార్, ఈపురుపాలెం.
అదే ఈ పూర్వాలు ఉన్న చీరాలని సొంత కూడా చెప్పాలని సార్ ఫుల్ మాట్లాడొద్దు, అదే చెప్పింది వినండి.
ఈపురుపాలెం. ఈపురుపాలెం.
ఈ పూర్వాలు వీళ్ళు కూడా చెప్పాలా? అట్లాంటివి ఎందుకు జరుగుతున్నాయి? చిన్నపిల్లలు ఏదన్నా చెడ్డ పని చేసినప్పుడు పెద్దలు మనం చూసి చూడనట్టుగా పోయామంటే అది వాళ్ళ నాన్నకి వాడికే కాదు ప్రమాదం, ఆ ప్రమాదం మనకు కూడా. అందుకని మీరు ఏం చేయాలంటే స్కూల్ దగ్గర స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళు సొసైటీలో తిరిగే మీరు ఎక్కడైనా కూడా గాంజా కానీ హెరాయిన్ కానీ మందులు కానీ ఎక్కడైనా అమ్ముతున్నారు, కొనుగోలు చేసుకుంటున్నారు అని మాత్రం ఖచ్చితంగా పోలీసులు ఇన్ఫార్మ్ చేసి మనం ఈ సమాజాన్ని డ్రగ్స్ రహిత సమాజంగా మార్చుకోవాలి. దీంట్లో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు పబ్బులు, బార్లు ఇట్లాంటి ఎప్పుడైతే మనకి ఇండియాలోకి వచ్చినాయో మీరు ఇప్పుడు చూసే ఉంటారు న్యూస్లో, పబ్బుల్లో ప్రతి పబ్బులో కూడా పార్టీలు జరుగుతూ ఉంటాయి. ఆ పార్టీలో జనరల్గా పబ్లిక్ ఎవరు వెళ్తారంటే కొద్దిగా ఉన్నత స్థాయి కుటుంబాలు వెళ్తూ ఉన్నారు. దాంట్లో ఈ డ్రగ్స్ అనేవి దొరుకుతున్నాయి అనేది చాలా కేసులు కూడా రిపోర్ట్ జరిగింది. ఎలాంటివి దొరుకుతాయి? హెరాయిన్, కొకైన్, లిక్విడ్ గాంజా ఇట్లాంటివి దాదాపుగా దొరుకుతాయి. అంత కాస్ట్లీ కొనలేరు కాబట్టి ప్రజెంట్ ఉన్న చిన్న సమాజంలో లో క్లాస్ ఉన్న పీపుల్ ఉన్న చోట ఎక్కువగా విరివిగా పండించే గంజాయి అనేది చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో, ప్యాకెట్ 10 రూపాయలు 20 రూపాయలు ప్యాకెట్లు తెచ్చి టీ బంకుల దగ్గర, కాలేజ్ గేట్ల దగ్గర చెరకలు అమ్ముకునేవాడు వాడు పిల్లలకి ఇస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఆ పిల్లోడు కాస్త చదువుకునే టైంలోనే ఈ మత్తు.